ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ 15వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమిలోపు కుంభరాశి వారికి మతి పోగొట్టే ఫలితాలు కనిపిస్తున్నాయి. మీకు జరిగేది ఏంటో తెలుసుకోవడానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. డిసెంబర్ 15వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమిలోపు ఎటువంటి మతి పోగొట్టే ఫలితాలు కుంభరాశి వారికి జరగబోతున్నాయి, ఏ ఏ అంశాలు అనుకూలంగా, ఏ ఏ అంశాలు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు కొన్ని అంశాల్లో వీరు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. బంధాలకి అనుబంధాలకి కుంభరాశి వారు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే స్వార్థంగా ఆలోచించకుండా నిస్వార్థంగా ఆలోచిస్తూ ఇతరులకు ఎప్పుడూ కూడా సహాయాలు చేస్తూ ఉంటారు. అందులో వీరు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఈ కుంభరాశి వారికి ఉంటుంది. జీవితంలో ఎన్నిసార్లు నిరాదరణకి లోనైనా కానీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా వారు ఎక్కడైతే ఏదైతే కోల్పోయారో అక్కడే దాన్ని తిరిగి పొందుకోవాలి అనే తపనతో శ్రమిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే జీవితంలో సమస్యలు కూడా మీకు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. మీ జీవితంలో కొంతమంది వ్యక్తుల మూలంగా మీరు ఎప్పుడూ కూడా నష్టపోతూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వం ఎటువంటిదంటే ఎప్పుడూ కూడా బంధాలు నిలబెట్టుకోవటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీనికోసం అవసరం లేని చోట కూడా రాజీ పడుతూ ఉంటారు. కొంతమంది వ్యక్తులను చూస్తూ ఉంటాం, వారికి ఈగో చాలా ఎక్కువగా ఉంటుంది. రాజీ పడాల్సిన పరిస్థితుల్లో కూడా రాజీ పడరు. బంధాలు కోల్పోయినా పర్వాలేదు కానీ కాంప్రమైజ్ కావటానికి ఎప్పుడూ కూడా సిద్ధపడరు. దానికి పూర్తిగా భిన్నమని చెప్పుకోవాలి ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం. రాజీ పడాల్సిన అవసరం లేని చోట కూడా రాజీ పడుతూ ఉంటారు. మూర్ఖంగా వాదించే వ్యక్తులతో కానీ లేకపోతే మీకు ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వని వ్యక్తులతో కానీ మీరు బంధాన్ని కొనసాగించాలి అనుకుంటూ ఉంటారు. వారి వల్ల మీ యొక్క జీవితంలో ఎన్నో నష్టాలు కలుగుతూ ఉంటాయి. వారి యొక్క మనస్తత్వం మిమ్మల్ని ఎన్నిసార్లు బాధ పెట్టే విధంగా ఉన్నప్పటికీ కూడా వారితో బంధాన్ని కోల్పోవటం మీకు అస్సలు నచ్చదు. ఇటువంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే మీ జీవితంలో కొన్ని అంశాలు మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి.
ఎవరికైతే ప్రాధాన్యత ఇవ్వాలో వారికే ప్రాధాన్యత ఇవ్వాలి. ఎక్కడైతే కాంప్రమైజ్ కావాలో అక్కడ మాత్రమే మీరు కాంప్రమైజ్ కావాలి. మీరు ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తులకి అంటే ఎదుటి వ్యక్తులకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో వారు మాత్రం మీకు ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదు. ఏ పరిస్థితుల్లో కూడా వారు మిమ్మల్ని గౌరవించటం లేదు. అటువంటి వ్యక్తులతో మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఎందుకంటే మీ యొక్క బంధం నిలబెట్టుకోవటం అనేది ఇరు పక్షాల నుండి కొనసాగాలి. బంధాలు అనేవి ఇరువురు ఒకరినొకరు అర్థం చేసుకుని నిలుపుకుంటేనే ఆ బంధాలకి ఒక అర్థం అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా మీరే పాకులాటం, ఎదుటివారు మిమ్మల్ని పట్టించుకోకపోవటం లాంటివి జరుగుతుంటే అటువంటి బంధాలను మీరు వదిలేసుకోవటమే ఉత్తమం. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారితో మీ యొక్క స్నేహ బంధం కానీ, ప్రేమ బంధం కానీ, బంధుత్వం కానీ అది ఏదైనా సరే మీ యొక్క జీవితంలో మీరు ఎప్పుడూ కూడా ఇటువంటి వ్యక్తులను దూరం పెడితేనే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక డిసెంబర్ 15వ తేదీన పౌర్ణమి పర్వదినం రాబోతుంది. ఈ యొక్క పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైంది. అలాగే 2024వ సంవత్సరంలో ఆఖరి మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి కాబట్టి దీనికి చాలా విశిష్టత ఉంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే అద్భుతమైన ఫలితాలు వీరు ఈ యొక్క పౌర్ణమిలోపు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మతి పోగొట్టే ఫలితాలు మీ యొక్క జాతకంలో ఉన్నాయి. ఇదివరకు మీరు ఊహించని సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అంటే పౌర్ణమిలోపు మీ యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించరు. అటువంటి ఫలితాలు మీ యొక్క జీవితంలో ఉన్నాయి. ముఖ్యంగా వివాహ సంబంధాల కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నారు, అది గత కొంతకాలంగా కావచ్చు, సంవత్సరాలుగా కావచ్చు కొనసాగుతుంది. మీకు నచ్చిన జీవిత భాగస్వామి మీకు దొరకటం లేదని పెళ్లి వాయిదా వేస్తున్నారు. డబ్బుకు సంబంధించిన పరిస్థితుల కారణంగా కూడా పెళ్లిని వాయిదా వేస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా ఒక మతి పోగొట్టే ఫలితం అయితే వారికి దక్కబోతుంది. ఎందుకంటే మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఏ విధంగా ఉందో దానికి తగినట్లుగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే ఒక వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి రాబోతున్నారు. అది అమ్మాయిల విషయంలో కావచ్చు, అబ్బాయిల విషయంలో కావచ్చు, ఈ విధంగా జరుగుతుంది. అలాగే మీకు అన్ని విధాలుగా ఆ యొక్క భాగస్వామి కూడా నచ్చుతారు. అంటే అన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితి లేకుండా అద్భుతమైన వ్యక్తి మీ యొక్క జీవితంలోకి వస్తారు. ఇటువంటి మంచి సంబంధం మీ ముందుకు వస్తుంది. ఊహించని విధంగా అతి త్వరలో మీ పెళ్లి ఫిక్స్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం కూడా మీరు చాలా కాలం క్రితం చాలా ప్రయత్నాలు చేశారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలించడం లేదని ఇక ప్రయత్నాలు చేయటమే ఆపేశారు. అంటే మీకు ఇక అవకాశాలు రావని, ఆదాయ మార్గాలు పెరగవని నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైన ఫలితమైతే దక్కబోతుంది. ఖచ్చితంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. గృహిణులకి కూడా మీ యొక్క కెరియర్ని తిరిగి ప్రారంభించాలి అనుకున్న, వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్న పరిస్థితులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి మంచి సపోర్ట్ లభిస్తుంది. అలాగే ఫైనాన్షియల్ సపోర్ట్ లభిస్తుంది. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ నుండి కూడా మీకు ఊహించని విధంగా సపోర్ట్ లభిస్తుంది. ఈ విధంగా మతి పోగొట్టే ఫలితాలు మీ యొక్క జీవితంలో ఉన్నాయి. ఇదివరకు మీ యొక్క జీవితానికి ఇప్పటి మీ జీవితానికి చాలా వ్యత్యాసం అనేది ఉండబోతుంది. అంటే మీరు ఈ విధంగా మీ యొక్క లైఫ్ టర్న్ అవుతుందని కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఫలితాలు ఈ యొక్క పౌర్ణమిలోపు మీ యొక్క జీవితంలో రాబోతున్నాయి. అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకోవటం, అలాగే ఊహించని విధంగా సంబంధాలు రావటం, అలాగే ఊహించని విధంగా మీరు వ్యాపారాలు మొదలు పెట్టడం కానీ, లేకపోతే ఉద్యోగాలు సంపాదించుకోవటం కానీ, ఇటువంటి అద్భుతమైన ఫలితాలైతే మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉంటుంది. ఈ పౌర్ణమిలోపు మీ యొక్క లైఫ్లోకి వచ్చే వ్యక్తి మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పే వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలకు సంబంధించి తను మీకు మంచి సపోర్ట్గా నిలుస్తారు, మంచి సలహాలు అందిస్తారు. తన మూలంగా కూడా మీ యొక్క భవిష్యత్తు కీలకమైన మలుపు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పౌర్ణమిలోపు మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయకేతనం ఎగురవేయబోతున్నారు. అంటే ఇదివరకు అదే పని మీరు అతి కష్టం మీద కూడా సాధించలేకపోయారు. ఇప్పుడు ఆ పనిని అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. ఇటువంటి అద్భుతమైన ఫలితాలు ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో డిసెంబర్ 15వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమిలోపు కలగబోతున్నాయనే చెప్పుకోవాలి. ఆర్థిక పురోగతికి సంబంధించి మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రమోషన్ల కోసం అర్హత ఉండి పొందుకోలేకపోతున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్లు ఖచ్చితంగా పొందుకుంటారు. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ సమయంలో మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నారో ఖచ్చితంగా ఆర్థిక పెరుగుదల కూడా పొందుకుంటారు. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో మునుపు ఎప్పుడూ చూడనటువంటి ఆర్థిక పెరుగుదల మాత్రమే కాదు, అద్భుతమైన ఫలితాలు, అద్భుతమైన అవకాశాలు మీకు రాబోతున్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి నిందలు, ఆరోపణలు పడి చాలా కాలంగా బాధపడుతున్నారో అవన్నీ కూడా నిజం కాదని అందరి ముందు నిరూపించగలుగుతారు. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. విదేశీయానానికి సంబంధించి ప్రతి పరిస్థితి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ఇటువంటి మతి పోగొట్టే ఫలితాలను పౌర్ణమిలోపు ఈ కుంభరాశి వ్యక్తులు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని భగవానుడికి ఇష్టమైన పనులు చేయండి. అలాగే ఇష్టమైన వస్తువులు, వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. అలాగే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీకు ప్రాప్తిస్తాయి. అలాగే ఈ కుంభరాశి వారు సూర్యారాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మర్చిపోకుండా చేయాల్సింది శివారాధన. శివారాధన మీ యొక్క జీవితంలో, మీ యొక్క భవిష్యత్తులో అద్భుతమైన ఫలితాలను మీకు చూపిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.